నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
పరమాత్మ నిశ్చలమౌను.
భజనకు అంగులు ఉన్నవి కానీ భక్తికి అంగులు ఉన్నావా?
భజనకు
భజనకు హంగులు ఉన్నవి కానీ భక్తికి హంగులు ఉన్నాయా?
ఉన్నావా?
భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ.
భజన వంటిదే నీ ఆత్మ, భక్తి వంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
మనిషికి రంగులు ఉన్నవి కానీ మమతకు రంగులు ఉన్నావా?
మనిషికి రంగులు ఉన్నాయి కానీ
మమతకు రంగులు ఉన్నాయా?
మనిషి వంటిదే నీ ఆత్మ, మమత వంటిదే పరమాత్మ.
మనిషి వంటిదే నీ ఆత్మ, మనసు వంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
ఏటికి వంపులు ఉన్నవి కానీ నీటికి వంపులు ఉన్నావా?
నీటికి వంపులు ఉన్నాయి కానీ నీటికి వంపులు ఉన్నాయా?
ఏరు వంటిదే నీ ఆత్మ, నీరు వంటిదే పరమాత్మ.
నీరు వంటిదే నీ ఆత్మ, నీరు వంటిదే పరమాత్మ.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
నీ ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌను.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.